కంచిపట్టు చీరల సామ్రాజ్యం తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ నాలుగున గొప్ప ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తోంది. తాజాగా వృద్ధులకు కొత్తగా సీనియర్ సిటిజన్ కార్డులు అందించే కార్యక్రమం చేపట్టింది. రాష్ట్రంలో అరవై ఏళ్లు నిండిన వృద్ధులందరికీ డిజిటల్ కార్డులు అందించేందుకు యోచిస్తుంది. ఈ కార్డు పొందాలంటే ఫీజు ఎంత చెల్లించాలి, ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఎలాంటి రాయితీలు వస్తాయి వంటి వివరాలను ఇప్పుడు చూద్దాం. దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ, ప్రైవేటు సేవలు పొందేందుకు అరవై ఏళ్ళు నిండిన వృద్ధులకు గుర్తింపుగా ఉండే సీనియర్ సిటిజన్ కార్డును ఇకపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిజిటల్గా అందించనుంది. గ్రామ వార్డు సచివాలయాలలో సీనియర్ సిటిజన్స్ కార్డును డిజిటల్ రూపంలో అందించేలా కొత్తగా సర్వీస్ తీసుకురానుంది. మీ సేవ ఇంటర్నెట్ కేంద్రాలతో పాటు అవగాహన ఉన్నవారు సెల్ ఫోన్లోనూ పొందేలా అవకాశం కల్పించనుంది. ఇక ఈ కార్డుతో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. సీనియర్ సిటిజన్ కార్డును ఎలాంటి రుసుము లేకుండా ఫ్రీగానే పొందవచ్చు. ఈ కార్డు ఉంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలను సులభంగా పొందవచ్చు. ఆధార్ కార్డు, ఇతర ప్రభుత్వ గుర్తింపు కార్డులు, డాక్యుమెంట్స్ చూపించవలసిన పని లేదు. అదేవిధంగా ఈ కార్డు ఉంటే ఆర్టీసీ బస్సుల్లో టికెట్లు ఇరవై ఐదు శాతం రాయితీ లభిస్తుంది. ఈ కార్డు ఉన్న వారికి కేసుల విచారణ విషయంలోనూ కోర్టులు ప్రాధాన్యమిస్తాయి. అదేవిధంగా పాస్పోర్టు సేవల్లోనూ ఫీజులో పది శాతం తగ్గింపు ఉంటుంది. ఫిక్స్డ్ డిపాజిట్లపైన సున్నా పాయింట్ ఐదు శాతం అదనపు వడ్డీ రేటు లభిస్తుంది. ఎనభై ఏళ్లు పైబడిన వారందరికీ అదనంగా ఒక శాతం వడ్డీ రేటు లభిస్తుంది. వీటితో పాటు ఆదాయ పన్ను మినహాయింపు సైతం లభిస్తుంది. ఈ కార్డు కోసం అరవై ఏళ్లు దాటిన పురుషులు, యాభై ఎనిమిదేళ్లు దాటిన మహిళలు అప్లై చేసుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయాలలో అప్లై చేసుకోవాలి. దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆఫీసులు కూడా పొందవచ్చు. జిల్లా కార్యాలయంలో ఏ రోజు అప్లై చేసుకుంటే ఆ రోజే కార్డు మంజూరు చేస్తారు. దేశవ్యాప్తంగా ఎక్కడైనా సరే ఈ కార్డు చెల్లుబాటు అవుతుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వయస్సు నిర్ధారించేందుకు ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్, ఇతర సర్టిఫికేట్లు సమర్పించవలసి ఉంటుంది. ఇక పన్ను మినహాయింపులు కూడా పొందవచ్చు. అరవై ఏళ్లు పైబడితే మూడు లక్షల వరకు, ఎనభై ఏళ్లు దాటితే ఐదు లక్షల వరకు పన్ను మినహాయింపు లభిస్తుంది. హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియం తీసుకుంటే సెక్షన్ ఐటీసీ కింద మినహాయింపు ఉంటుంది. ఈ కార్డుతో ఆసుపత్రుల్లో ప్రత్యేక క్యూలు, రాయితీలకు అవకాశం ఉంది. మందులు, డయాగ్నోస్టిక్స్ టెస్టులపైన ధరలు తగ్గుతాయి. ప్రయాణంలో రాయితీలు ఉంటాయి. ఇండియన్ రైల్వే సంస్థ రైలు ప్రయాణంలో అరవై ఏళ్లు నిండిన పురుషులకు, యాభై ఎనిమిదేళ్లు నిండిన మహిళలకు నలభై శాతం టికెట్ రాయితీ, ఎనభై ఏళ్లు నిండిన వారికి యాభై శాతం రాయితీ కల్పిస్తుంది. కొన్ని ప్రైవేటు బస్ సర్వీసులు, ఎయిర్లైన్స్ టికెట్ ధరలు తగ్గిస్తున్నాయి. Indira Gandhi national old age pension scheme వంటి పథకాలకు అర్హత లభిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడా పెన్షన్ స్కీమ్లకు అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.